హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. Welcome to my channel. ఈరోజు వీడియోలో pepper chicken fry ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత అందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ సోంపు, అలాగే వన్ స్పూన్ వచ్చి మిరియాలు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కు ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి three teaspoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు ఇలాచి, వన్ ఇంచ్ చెక్క, మూడు లవంగాలు వేసి ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి చిన్న ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకుంటున్నాను. చిన్న ఉల్లిపాయలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. లేదంటే మీరు పెద్ద ఉల్లిపాయలైనా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే అందులోకి ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి paste one teaspoon add చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచి వేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి హాఫ్ కేజీ చికెన్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో రసం కానీ పప్పు చారుకి సూపర్ కాంబినేషన్ అనమాట ఈ pepper chicken అనేది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలలా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చికెన్ బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి చికెన్ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చికెన్ అంతా కూడా సాఫ్ట్గా ఉడికింది. నీళ్ళు కూడా ఎక్కువ లేవు కదా, కొద్దిగా ఉన్నట్టే. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పొడి ఉంది కదా, అది టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. Red chilli powder half teaspoon, half teaspoon garam masala వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా పొడి వేసుకున్న తర్వాత చికెన్ మరీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఉడికింది కదా. ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా, మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి.
మిరియాల పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, simple and tasty tasty pepper chicken fry ready. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.